ఫ్రెండ్స్, సోనియా వెళ్ళిపోయిన తర్వాత నిఖిల్ అండ్ యష్మికి పెద్ద గొడవ అయింది. అయితే ని- యష్మి పాయింట్ ఏంటి అంటే, నువ్వు రోహిణితో నేను నిన్ను ఇష్టపడుతున్నాను కానీ నువ్వే నన్ను దూరం పెట్టావు అని చెప్తున్నావు. అలా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడైనా నేను నేను ఇష్టం అని చెప్పానా? కానీ నువ్వు ఫీల్ అయ్యావు. ఓకే, నేను కూడా నువ్వు నాకు దగ్గరైతే ఫీల్ అయ్యాను, బాగుందని ఫీల్ అయ్యాను. ఇద్దరికీ ఏమి మనసులో లేనప్పుడు మనం ఎందుకు అలాగా ఎక్స్పోజ్ అవ్వాలి అంటే, యష్మి బాధ ఏం లేదు. తను ఇష్టపడినా ఇష్టపడకపోయినా కూడా బయటికి పోట్రే ఏమవుతుంది అంటే, నే యష్మి నిఖిల్ ఎంబడి పడుతుంది, నిఖిల్ నో అంటున్నాడు అన్నట్టుగా ఒకటి బ్యాడ్ పోట్రే అయింది అనేసి ఆమె ఉద్దేశం. సరే, ఇక నిఖిల్ కూడా దానికి సంబంధించి డిఫెండ్ చేసుకున్నాడు, అంతా బాగానే ఉంది. అయితే ఇద్దరు గొడవ పడ్డారు, అయిపోయింది. తర్వాత వాళ్ళిద్దరు కలిసిపోయారు. మళ్ళీ ఎంతలా కలిసిపోయారంటే ఒకళ్ళనొకళ్ళు సారీ చెప్పేసుకున్నారు. రే ఏంట్రా నువ్వు అలా ఉన్నావు, ఎందుకురా అంత డల్గా ఉన్నావు అంటే, సోనియా నామినేట్ చేసింది కదా, నువ్వు నీ మాస్క్ వేసుకుని తిరుగుతున్నావు, నువ్వు ఆ, నీ రియాలిటీ బయట పెట్టట్లేదు, అందరి దగ్గర మంచివాడు అయిపోతున్నావు అని చెప్పేసి చెప్పింది కదా. అది చాలా ఫీల్ అవుతుంటే యష్మి ఏమంటుందంటే, రే ప్లీజ్ రా, నువ్వు బాధపడకురా, నువ్వు బాధపడితే నేను చూడలేనురా. యష్మి అచ్చే, సోనియా ఎందుకు చెప్పిందో మేబీ నువ్వు విన్నర్ అవ్వకపోవడానికి అదే కారణం అని తను అలా చెప్పిందేమో. ఆఖరిలో గాడ్ బ్లెస్ you అంది కదా అంటే, ఏమో నాకు తెలీదు, కానీ నా నేనేమీ తప్పు ఆడలేదు, నేను అంత హార్ష్గా ఉండలేను, అందరి దగ్గరికి వెళ్ళి నువ్వు అలాగా నువ్వు ఇలాగా అని నేను అనలేను, అందుకనే నేను చెప్తున్నాను అంటే, ఇంకా యష్మి కూడా చాలా కూల్గా మాట్లాడుతుంది. ఈవెన్ నిఖిల్ కూడా యష్మితో అంతే కూల్గా మాట్లాడతాడు. ఆ, అసలు వీళ్ళిద్దరు కొట్టుకున్నారా, అసలు ఏంటి ఏమైంది అనేది చూసే వాళ్ళకి డౌట్ వస్తుంది అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, యష్మికి నిఖిల్ మీద, నిఖిల్కి యష్మి మీద, ఇద్దరికి ఇద్దరి మీద ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ అది ఎవ్వరికి వాళ్ళు నాకు నీ మీద ఫీలింగ్స్ లేవు, నాకు నీ మీద ఫీలింగ్స్ లేవు అంటూ జన చూసే జనాల్ని వీళ్ళు మోసం చేస్తున్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే, ఇద్దరికి ఇద్దరంటే ఇష్టమే, తెలియకుండానే ఒక బాండ్ ఏర్పడిపోయింది వాళ్ళ మధ్య. బయటకు వచ్చిన తర్వాత అది కంటిన్యూ అవుతుందా అవ్వదా అనేది పక్కన పెట్టేస్తే, ప్రస్తుతానికి వాళ్ళిద్దరిలో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంది వాళ్ళిద్దరికి. ఎందుకంటే యష్మి డాన్స్ చేస్తున్నప్పుడు నిఖిల్ చూస్తూ ఉంటాడు. నిఖిల్ నామినేషన్స్ టైంలో కానీ వేరే ఏ టాస్క్లో అయినా సరే యష్మి సపోర్ట్ చేయాలని చూస్తూ ఉంటుంది. తెలియకుండానే బాండ్ ఏర్పడిపోయింది. అయితే కావ్యని నిఖిల్ లవ్ చేయట్లేదంటే ఖచ్చితంగా చేస్తున్నాడు, తన వైఫ్ తనే అని కూడా చెప్పాడు. కానీ యష్మితో బాండింగ్ ఏంటి అంటే అది తెలియదు, ఒకళ్ళొకళ్ళు అట్రాక్షన్ అంతే, ఇంకా అలా జరిగిపోయింది. బట్ ఎనీవేస్ వాళ్ళిద్దరు అయితే మళ్ళీ కలిసిపోయారు, ఒకళ్ళొకళ్ళు సారీలు కూడా చెప్పేసుకున్నారు.